భగవద్గీత 11వ అధ్యాయము, ఏకాదశాధ్యాయం, విశ్వరూప దర్శన యోగం, శ్లోకం 1 నుంచి 10.
విభూతేర్వైభవం ప్రోచ్య కృపయా పరయా హరిణః దిదృక్షోరర్జున స్వాధ విశ్వరూపమదర్శయ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహో యం విగతో మమ.
తాత్పర్యం: నేను ఏకాంశం చేత సమస్త జగత్తును వ్యాపించి ధరిస్తున్నాను అనే భగవద్వాక్యాన్ని విని జగదాత్మకమైన ఈశ్వర రూపాన్ని చూడగోరి అర్జునుడు పలికెను, భగవంతుడా, నన్ను అనుగ్రహించడానికి పరమము, అత్యంత రహస్యము, ఆత్మ అనాత్మ వివేక విషయము, అధ్యాత్మమనబడేది అయిన తత్వాన్ని నాకు బోధించావు. దీనిచేత నా ఈ మోహం తొలగింది.
భవాపియో హి భూతానాం శృతో విస్తరసో మయా త్వత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయ.
తాత్పర్యం: పద్మపత్రాక్ష, నీ నుండి విశదంగానే భూతాల ఉత్పత్తి ప్రళయాలను, సర్వాత్మత్వ నిర్దేపత్వాది రూపమైన అక్షయమైన నీ మహాత్మ్యాన్ని కూడా విన్నాను.
ఏవమేతద్యథార్థ త్వమాత్మానం పరమేశ్వర్ ద్రష్టుమిచ్ఛామి తే రూపమైశ్వరం పురుషోత్తం.
తాత్పర్యం: పరమేశ్వరా, నీవు ఏ ఆత్మతత్వాన్ని బోధించావో అది యథార్థం అని విశ్వసిస్తున్నాను, సందేహం లేదు. అయినా పురుషోత్తమా, జ్ఞానైశ్వర్యశక్తి బలవీర్యాది సంపన్నమైన నీ ఈశ్వరీయ రూపాన్ని సాక్షాత్కరింపజేయమని కోరుతున్నాను.
మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం.
తాత్పర్యం: నాకు చూడాలని ఉంది కాబట్టి చూపమని కాదు ప్రభూ, నేను ఆ విశ్వరూపాన్ని చూడ యోగ్యున్నని తలిస్తే యోగేశ్వరా, నాకు అవ్యయమైన నీ జగదాత్మరూపాన్ని దర్శింపజేయి.
పశ్య మే పార్థ రూపాణి శతశోధ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని.
తాత్పర్యం: అత్యద్భుతమైన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తూ అర్జునుణ్ణి సావధానుణ్ణి చేస్తూ శ్రీకృష్ణుడు పలికెను, పార్థ, నానావిధ వర్ణాలతో ఆకృతులతో ఒప్పారుతున్న అనేకాలు విభిన్నాలు అయిన దివ్యరూపాలను దర్శించు.
పశ్యాదిత్యాన్ వసున్ రుద్రాన్ అశ్వినో మరుతస్తథా బహూన్యదృష్టపూర్వాణి పశ్యాశ్చర్యాని భారత.
తాత్పర్యం: భారత, ద్వాదశాదిత్యులను, అష్టవసువులను, ఏకాదశరుద్రులను, అశ్వినికుమార ద్వయాన్ని, మరుద్దేవతా సప్తకాన్ని చూడు. మరియు నీవుగాని ఇతరులుగాని ఇంతవరకు చూడని అద్భుతాలను, రూపాలను పెక్కింటినిగాంచు.
ఇహైకస్థం జగత్కృత్స్నం పశ్యాద్య సచరాచర మమ దేహే గుడాకేశ యచ్చాన్య ద్రష్టుమిచ్చస్.
తాత్పర్యం: అర్జునా, ఈ నా విరాట్ దేహంలో అవయవం వలె ఒక్కటే అయ్యి వెలయుచున్న స్థావరజంగమాత్మకమైన విశ్వాన్నంతటిని చూడు. మరియు జగదాశ్రయభూతమైన కారణస్వరూపము, జగత్తు యొక్క స్థితిగతులు, జయాపజయాలు మొదలుగా నీవు చూడగోరే దానినంతటినీ దర్శించు.
నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుష్ దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం.
తాత్పర్యం: చూడ యోగ్యుడనని తలిస్తే ఆ రూపాన్ని చూపించు అని అడిగావు. నీవు ప్రాకృతమైన స్థూల నేత్రంతో నా విశ్వరూపాన్ని దర్శించలేవు. నీకు దివ్యమైన జ్ఞాననేత్రాన్ని ప్రసాదిస్తున్నాను. అసాధారణమైన నా యోగశక్తిని చూడు.
ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిణః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం.
తాత్పర్యం: సంజయుడు పలికెను, రాజా, మహాయోగేశ్వరుడైన నారాయణుడు ఈ విధంగా పలికి అర్జునునికి దివ్యమైన తన విశ్వరూపాన్ని దర్శింపజేశాడు.
అనేక వక్త్రనయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం.
తాత్పర్యం: ఆ విశ్వరూపం అసంఖ్యాలైన ముఖనేత్రాలతోనూ అనేకమైన అద్భుతాకృతులతో నానా విధమైన దివ్యాలంకారాలతో ఒప్పుతోంది. పలు విధాలైన దివ్యాయుధాలను చేబుని ఉంది.
భగవద్గీత ఏకాదశాధ్యాయం విశ్వరూప దర్శన యోగం. శ్లోకం 1 నుంచి 10. క్లుప్తముగా.
నేను ఏకాంశం చేత సమస్త జగత్తును వ్యాపించి ధరిస్తున్నాను అనే భగవద్వాక్యాన్ని విని జగదాత్మకమైన ఈశ్వర రూపాన్ని చూడగోరి అర్జునుడు పలికెరు, భగవంతుడా, నన్ను అనుగ్రహించడానికి పరమము, అత్యంత రహస్యము, ఆత్మ అనాత్మ వివేక విషయము, అధ్యాత్మ మనబడేది అయిన తత్వాన్ని నాకు బోధించావు. దీనిచేత నా ఈ మోహం తొలగింది. పద్మపత్రాక్ష, నీ నుండి విశదంగానే భూతాల ఉత్పత్తి ప్రళయాలను, సర్వాత్మత్వ నిర్దేపత్వాది రూపమైన అక్షయమైన నీ మహాత్మ్యాన్ని కూడా విన్నాను. పరమేశ్వరా, నీవు ఏ ఆత్మతత్వాన్ని బోధించావో అది యథార్థం అని విశ్వసిస్తున్నాను, సందేహం లేదు. అయినా పురుషోత్తమా, జ్ఞానైశ్వర్యశక్తి బల వీర్యాది సంపన్నమైన నఫ్ ఈశ్వరీయ రూపాన్ని సాక్షాత్కరింపజేయమని కోరుతున్నాను. నాకు చూడాలని ఉంది కాబట్టి చూపమని కాదు ప్రభూ. నేను ఆ విశ్వరూపాన్ని చూడయోగ్యుణ్ణని తలిస్తే యోగేశ్వరా, నాకు అవ్యయమైన నీ జగదాత్మరూపాన్ని దర్శింపజేయి. అత్యద్భుతమైన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తూ అర్జునుణ్ణి సావధానుణ్ణి చేస్తూ శ్రీకృష్ణుడు పలికెను, పార్థా, నానావిధ వరాలతో ఆకృతులతో ఒప్పారుతున్న అనేకాలు విభిన్నాలు అయిన దివ్యరూపాలను దర్శించు. భారత, ద్వాదశాదిత్యులను, అష్టవసువులను, ఏకాదశరుద్రులను, అశ్వినికుమారద్వయాన్ని, మరుద్దేవతా సప్తకాన్ని చూడు. మరియు నీవుగాని ఇతరులు గాని ఇంతవరకు చూడని అద్భుతాలను, రూపాలను పెక్కింటిని గాంచు. అర్జునా, ఈ నా విరాట్ దేహంలో అవయవం వలె ఒక్కటే అయ్యి వెలయుచున్న స్థావరజంగమాత్మకమైన విశ్వాన్నంతటిని చూడు. మరియు జగదాశ్రయభూతమైన కారణస్వరూపము, జగత్తు యొక్క స్థితిగతులు, జయాపజయాలు మొదలుగా నీవు చూడగోరే దానినంతటినీ దర్శించు. చూడయోగ్యుడనని తలిస్తే ఆ రూపాన్ని చూపించు అని అడిగావు. నీవు ప్రాకృతమైన స్థూల నేత్రంతో నా విశ్వరూపాన్ని దర్శించలేవు. నీకు దివ్యమైన జ్ఞాననేత్రాన్ని ప్రసాదిస్తున్నాను, అసాధారణమైన నా యోగశక్తిని చూడు. సంజయుడు పలికెను, రాజా, మహాయోగేశ్వరుడైన నారాయణుడు ఈ విధంగా పలికి అర్జునునికి దివ్యమైన తన విశ్వరూపాన్ని దర్శింపజేశాడు. ఆ విశ్వరూపం అసంఖ్యాలైన ముఖనేత్రాలతోనూ అనేకమైన అద్భుతాకృతులతో నానా విధమైన దివ్యాలంకారాలతో ఒప్పుతోంది. పలు విధాలైన దివ్యాయుధాలను చేబుని ఉంది. మా వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోకండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి.